హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Talent Mantri YouTube channel. ఈ వీడియోలో వచ్చేసి మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ ఏమిటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో తాజాగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి మరొక 300 కొత్త ఇందిరమ్మ ఇళ్లను ఈ జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళకైతే మంజూరు చేయడం అయితే జరిగిందనమాట. దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ గురించి అయితే నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అంటే ఎవరెవరికి ఏ జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళకైతే మంజూరు చేశారు, పర్టికులర్గా ఏ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళకి మంజూరు అయ్యాయి, ఈ వివరాల గురించి అయితే చెప్తాను. దీంతో పాటుగా ఈ ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఆన్లైన్ స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి, దానికి సంబంధించి స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ మొత్తం కూడా చెప్తాను. అక్కడ అప్లికేషన్ స్టేటస్ దగ్గర పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అప్రూవల్ అని ఉన్నట్లయితే ఏం చేయాలి, ఏం చేస్తే ఇల్లు అనేటువంటిది వస్తుంది, అలాగే దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం గురించి చెప్తాను. మీరందరూ కూడా తప్పకుండా వీడియోనైతే ఎండ్ వరకు చూసి ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు యూజ్ఫుల్ అని అనిపించినట్లయితే లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా సరే కమెంట్స్లో అడగండి. ఈ ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కమెంట్ సెక్షన్లో అడిగేటప్పుడు అక్కడ పక్కనే హైప్ అనే బటన్ అయితే ఉంటుంది. ఆ హైప్ మీద క్లిక్ చేసి ఈ వీడియోకు హైప్ కూడా ఇవ్వండి. ఒకసారి టెలిగ్రామ్ గ్రూప్ని విజిట్ చేయండి, అక్కడ కూడా మీకు యూజ్ అయ్యే కంటెంట్ అప్డేట్ అయితే చేస్తూ ఉంటాను. లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే తొలుతగా మనకు ఈ ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఆన్లైన్ స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ అయితే ఇప్పుడు మనం చూద్దాము. సో మనకు ఇది ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్ పేజ్ అనమాట. దీని లింక్ నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఆ లింక్ మీద క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ కావడం జరుగుతుంది పేజ్. సో ఇక ఇక్కడ వచ్చేసి ఫస్ట్ మనకు 3 ఆప్షన్స్ అయితే ఉన్నాయి ఇక్కడ, అప్లికేషన్ సెర్చ్ అండ్ గ్రీవియన్స్, అదేవిధంగా ఆఫీసర్ లాగిన్ అని. సో ఇక్కడ అప్లికేషన్ సెర్చ్లో ఇక్కడ search by and Aadhaar number 2 options అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకు సెర్చ్ బై ఆప్షన్ మీద క్లిక్ చేయగానే 4 ఆప్షన్స్ అయితే వచ్చాయి. Mobile number and Aadhaar number, application ID, FSC card number. So ఈ 4 ఆప్షన్స్లో మీరు ఏది సెలెక్ట్ చేసుకుని అయినా మీ యొక్క ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఆన్లైన్ స్టేటస్ అయితే చూసుకోవచ్చు అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్గా నేను ఆధార్ నెంబర్ అయితే సెలెక్ట్ చేశాను. ఆధార్ నెంబర్ సెలెక్ట్ చేసి ఆధార్ నెంబర్ ఎంటర్ చేసుకొని సెర్చ్, ఇక్కడ కింద సెర్చ్ అనే ఆప్షన్ అయితే ఉంది. సెర్చ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయగానే ఓకేనా, సో మనకు ఈ విధంగా అయితే ఓపెన్ కావడం అయితే జరుగుతుంది. మీకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది స్టేటస్ అనేటువంటిది. సో ఇందులో వచ్చేసి పర్సన్ యొక్క డీటెయిల్స్ మొత్తం కూడా ఉంటాయి, వాళ్ళ యొక్క విలేజ్, మండలము, దాని తర్వాత సర్వేయర్ నేమ్, సర్వేయర్ డీటెయిల్స్ మొత్తం కూడా ఉంటాయి. బట్ ఇంక ఇక్కడ వీళ్ళకైతే ఇంకా అప్డేట్ అయితే చేయలేదన్నమాట. దాని తర్వాత వీళ్ళు వచ్చేసి L2 కేటగిరీలో ఉన్నారు. ఇక్కడ లిస్ట్ 2 అని ఉంది కదా, సో దీన్ని బట్టి అయితే మీరు ఏ కేటగిరీలో ఉన్నారో అయితే తెలుసుకోవచ్చు. సో ఇక్కడ అప్లికేషన్ స్టేటస్ దగ్గర వచ్చినట్లయితే పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అప్రూవల్ అయితే ఉందన్నమాట వీళ్ళకి. ఈ పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అప్రూవల్ అని ఎందుకు ఉంది అనుకుంటే, సో మీ యొక్క అప్లికేషన్ వచ్చేసి మీరు ఈ ప్రజాపాలనలో అప్లై చేసుకున్న తర్వాత అక్కడ వాళ్ళ దగ్గర ఈ పంచాయతీ అధికారుల దగ్గర వెరిఫికేషన్ అనేటువంటిది అయ్యాక ఎంపీడీఓ ఆఫీస్కి అయితే వెళ్తుందన్నమాట. సో వాళ్ళు అక్కడ వెరిఫికేషన్స్ చేసి మీకు అప్రూవల్ అయితే ఇస్తారు ఇల్లు మంజూరు చేయడానికి. సో కాబట్టి అక్కడ పెండింగ్లో అయితే ఉందన్నమాట. సో ఆ అధికారి మీ యొక్క అప్లికేషన్ను వెరిఫికేషన్స్ చేసి అప్రూవల్ ఇచ్చినట్లయితే దాన్ని బట్టి మీకు ఇల్లు అనేటువంటిది మంజూరు కావడం అయితే జరుగుతుంది. సో అక్కడ ఒకవేళ ఎంపీడీఓ అధికారి మీకు వెరిఫికేషన్స్ చేసి అప్రూవల్ ఇచ్చినట్లయితే ఓకేనా, అప్రూవ్డ్ ఎంపీడీఓ అప్రూవ్డ్ అని అయితే ఉంటుందన్నమాట. పెండింగ్ అనేటువంటిది అయితే ఉండదు. ఓకేనా. సో ఈ విధంగా మీరు ఈ విధంగా మీకు చూపిస్తున్నట్లయితే ఎంపీడీఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఒకసారి అక్కడ కనుక్కోండి క్లియర్గా. దాన్ని బట్టి వాళ్ళైతే చెప్తారు. ఏమన్నా రిమార్క్స్ ఉన్నట్లయితే వాటి వెంటనే సరి చేసుకోండి. సరి చేసుకున్నట్లయితే మీకు వాళ్ళు వెరిఫికేషన్ అనేటువంటి చేసి ఇల్లు అనేటువంటిది ఇవ్వటం జరుగుతుంది. అది కూడా మీరు అర్హులైతేనే, అనర్హులైనట్లయితే మీకు ఇల్లు అనేటువంటిది అయితే ఇవ్వరనమాట. దానికి గల కారణాలు కూడా చెప్తారు. ఇకపోతే ఇక్కడ రిమార్క్స్ దగ్గర వచ్చేసి non PUCC a house without house site అని ఉంది కదా. సో మ్యాక్సిమం చాలామంది కూడా ఈ యొక్క non PUCCA houses without house site అని ఉందని చెప్తూ ఉన్నారు. చాలామంది కూడా చూశాను నేను ఆన్లైన్ స్టేటస్లో ఇదే విధంగా అయితే కనిపిస్తుంది అనమాట. ఇది ఈ విధంగా ఎందుకు ఉంది అంటే, సో ఇది తాత్కాలికంగా ఇల్లు ఎవరికైతే ఉంటుందో ప్రస్తుతానికి, సో వాళ్ళకు సంబంధించి ఈ విధంగా చూపిస్తుంది. అంటే పర్మనెంట్ ఇల్లు అనేటువంటిది లేకుండా తాత్కాలికంగా ఈ మట్టి గోడలతో కావచ్చు, సో వీటన్నిటితో కట్టుకో ఉంటారు కదా, ఆ విధంగా ఎవరికైతే ఉంటాయో ప్రజెంట్ ఇల్లు వాళ్ళకి మాత్రం ఈ విధంగా చూపిస్తుంది. బట్ వీళ్ళకైతే కన్ఫామ్గా పర్మనెంట్ ఇల్లు అనేటువంటిది అయితే మంజూరు అవుతుంది ఈ ఇందిరమ్మ ఇళ్ళ కింద. ఓకేనా. సో అది చూపిస్తుంది. ఎందుకంటే దానికి గల రీజన్ అనేటువంటిది ఏంటో మీకు క్లియర్గా చెప్పాను. సో ఇందులో ఏమైనా డౌట్స్ ఉన్నా సరే కమెంట్స్లో అడగండి. మీరు కూడా ఈ విధంగా ఫాలో అయ్యి ఈ ఆన్లైన్ స్టేటస్ అయితే చెక్ చేసుకున్న తర్వాత అక్కడ ఏం చూపిస్తుందో కమెంట్స్లో అయితే అడగండి. ఇకపోతే తాజాగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి 300 ఇల్లు అనేటువంటిది కొత్త ఇల్లు మంజూరు చేశారని చెప్పాను కదా, దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ గురించి అయితే ఇప్పుడు మనం చూద్దాం. ఇక్కడ చూడొచ్చు. సో నగర కర్నూలు జిల్లా అచ్చంపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి కొండారెడ్డిపల్లి గ్రామానికి ఈ యొక్క రిజర్వ్ కోటా కింద అదనంగా 300 ఇందిరమ్మ గృహాలను మంజూరు చేస్తూ మనకు నిన్నటి రోజున ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసిందనమాట. సో కాబట్టి ఈ యొక్క ఇల్లు వచ్చేసి ఎక్కడ మంజూరు చేసింది అంటే నగర కర్నూలు జిల్లాలో అచ్చంపేట నియోజకవర్గం కింద వచ్చేటువంటి కొండారెడ్డిపల్లి గ్రామానికి చెందిన వాళ్ళకు ఈ 300 ఇందిరమ్మ ఇల్లు అనేటువంటి వాటిని రిజర్వ్ కోటా కింద అయితే అందచేయడం జరిగిందనమాట. ఓకేనా. సో మనకి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఈ పథకంలో భాగంగా మొదటి విడతలో ఒక్కో నియోజకవర్గానికి 3500 ఇండ్లు చొప్పున ఇందిరమ్మ ఇల్లుని అయితే మంజూరు చేశారు. సో అదనంగా మరొక 300 ఇండ్లను కూడా మంజూరు చేస్తూ గృహ నిర్మాణ శాఖ అధికారులు ఉత్తర్వులు అయితే జారీ చేశారు తాజాగా ఈ యొక్క డిస్టిక్లో ఉన్నటువంటి గ్రామానికి సంబంధించి. ఓకేనా, ఇదండి కొత్తగా మరొక 300 ఇల్లు అనేటువంటిది మంజూరు అయ్యాయని చెప్పాను కదా స్టార్టింగ్లో, వీళ్ళకి సంబంధించి అయితే మంజూరు అయ్యాయి. సో ఈ విధంగా ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా సరే ఛానల్ నుంచి మీకు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అయితే అందజేస్తూ ఉంటాను. సో మీరు వచ్చేసి రెగ్యులర్గా నేను పెట్టేటువంటి వీడియోస్ని అయితే ఫాలో అప్ చేస్తానండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసేయండి. Thanks for watching this one.